హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఇది మన ఒక అరవై రోజుల, యాభై ఐదు నుంచి అరవై రోజుల చేను అనుకోవచ్చు, పత్తి చేను. సో ఎంత మంచి గ్రోతింగ్ ఉందో చూసుకోవచ్చు. ఇందులో ఇప్పటి వరకు కేవలం ఒకే ఒకేసారి మనము అడుగు మందు వేయడం జరిగింది. ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ అనేది ఒకసారి వేయడం జరిగింది. సో రెండు సార్లు స్ప్రే చేయడం జరిగింది. ఫస్ట్ సారి వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఈ ఏదైతే Z plus rooter plus spray చేయడం ఉంది. రెండోసారి ఆల్ క్లియర్ స్ప్రే చేయడం జరిగింది. సో గ్రోతింగ్ చూసుకోవచ్చు, ఎంత మంచి గ్రోతింగ్ అయితే ఉంది. సో ఇందులో ఇప్పుడు ప్రధానంగా చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు, అన్న ఇవి కీటకాలు ఈ ఆకుల మీద కనబడుతున్నాయి, మీకు ఫోటో పెడుతున్నా చూడండి. మీకు బ్యాక్ కెమెరాతో నా చేనులో కూడా ఉన్నాయి, చూపిస్తా మీకు, చూడొచ్చు మీరు. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లా ఇట్లా కనబడుతున్నాయి అనమాట. చూడండి, మీకు మంచిగా ఫోకస్ చేసి చూపిస్తున్నా. ఇది ఇట్లా కనబడుతున్నాయి. ఆ తర్వాత చూడండి ఇక్కడ కూడా ఉంది, ఇట్లా కనబడుతున్నాయి అని చెప్పేసి అంటా ఉన్నారు. సో అది ఇది ఇది ఏంటంటే మనకు అక్షంతల పురుగు అన్నమాట. ఇది అక్షంతల పురుగుకు అక్షంతల పురుగు మనం కాకముందు దశని అది అట్లా ఉంటుంది అనమాట. చూడండి, మీకు ఇక్కడ అక్షంతల పురుగు ఉంది చూడండి. ఇది చూడండి, ఇక్కడ అక్షంతల పురుగు ఉంది కదా, ఇది మిత్రకీటకం అనమాట. ఎలాంటి డ్యామేజ్ చేయదు, అది పేనుబంకని తినడానికి వస్తుంది. ఇక్కడ కూడా చూడండి, ఇగో ఇక్కడ కూడా అక్షంతల పురుగు ఉంది. సో అక్షంతల పురుగు కాకముందు దశని ఇట్లా కనబడుతుంది. ఇట్లా ఉన్నాయని చాలామంది రైతులు నాకు ఫోటోలు ఫోటోలు పెడతా ఉన్నారు. సో అది ఎలాంటి హాని చేయదు, మన పంట చేనుకు ఎలాంటి హాని చేయదు, అది మనకు మంచి చేస్తుంది అనమాట. పేనుబంక అటాక్ ఎక్కువ ఉంది కాబట్టి అది మనకు మంచి చేస్తుంది అనమాట. సో చూడొచ్చు, ఇక్కడ కూడా మనకు ఉందన్నమాట. సో ఎక్కువ మొత్తంలో ఉన్నాయి అవి, కానీ ఎలాంటి హాని చేయవు మిత్రకీటాలు కాబట్టి. చూడండి, అక్షంతల పురుగు ఉంది ఇక్కడ కూడా. సో ఇక్కడ కూడా ఉంది. ఇవి ఏంటంటే మనకు పేనుబంకని తింటాయి అనమాట. సో ఎలాంటి ఇబ్బంది లేదు వీటి వల్ల మనకు, ఓకేనా. సో ప్రజెంట్ అయితే ఇట్లా చేను ఉంది. ఇప్పుడు చాలామంది ఫొటోస్ పెడుతున్నారు కాబట్టి ఈ పురుగులు ఏందని చెప్పేసి అవి ఎలాంటి హాని అయితే చేయవు, మిత్రకీటాలు కాబట్టి దానికి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఎలాంటి స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. సో ఇట్లా అన్నమాట. సో నా పత్తి చేను ఎట్లా ఉందో కింద కామెంట్ చేయండి. సో మీ పత్తి చేను ఎలా ఉందో కూడా మీరు చెప్పండి, ఒకసారి కామెంట్ చేయండి. సో దీనికైతే కేవలం ఒకటేసారి అడుగు మందు చేయడం వేయడం జరిగింది. సో కొద్దిగా ఏంటంటే ఇది ఇందులో బలం ఎక్కువ ఉంది కాబట్టి గ్రోతింగ్ బాగుందన్నమాట. మీరు చూడొచ్చు, బ్రాంచెస్ కూడా ఎక్సలెంట్ బ్రాంచెస్ అయితే రావడం జరుగుతుంది. ఎండ చూసుకున్నట్లయితే ఎండ తీవ్రత చాలా హెవీగా ఉంది. సో ఎండ హెవీగా ఉన్న కొద్దిగా ఎల్లోయిష్గా మారుతున్నాయి. మనం నెక్స్ట్ స్ప్రే అయితే ఏం చేస్తానని మీకు చెప్తా, త్వరలో వీడియోలు చూస్తూ ఉండండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నా వాట్సాప్ నెంబర్ ఇది, నా వాట్సాప్ నెంబర్కి ఏమైనా సమస్య ఉంటే ఫొటోస్ పంపండి, మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ సమస్య ఉంటే ఇట్లా వీడియో కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.